మేము చెప్తున్నాను.
చూపించండి ఇప్పుడు. మీరు ఆధారం చూపించండి.
ఇంతకి మీ దేవుడు ఏం చేస్తున్నాడండి?
ఇదిగో ఈ దీని నుంచే ఈ నమ్మకం వచ్చింది అని.
ఇన్ని దారుణాలు జరుగుతుంటే, మీ దేవుడు లెక్కలేసుకుంటున్నాడు. ఒక కాలిక్యులేటర్ ఏసుకొని, ఓహో! వీడు ఇంత చేసాడు, వీడంత చేసాడు అని చేసి వదిలేస్తాడు. ఇంకేం చేయడు మళ్ళీ.
వదిలేయడండి.
హ్మ్.
దానికి సంబంధించింది మళ్ళీ అనుభవించేలా చేస్తాడు.
అవునా? ఇప్పుడు మీరంటున్నారు గదా! ఇప్పుడు అక్బరొచ్చి రామ మందిరం పడగొట్టాడు. ఆ పడగొట్టే టైంలో 2000 మందిని చంపాడు. అడ్డొచ్చిన వాళ్ళని అది ఇది అంట అక్బరా?
హ్మ్.
బాబర్ అంటున్నారు గదా! మరి మన దేవుడు ఏం చేసాడప్పుడు?
హ్మ్.
వాళ్ళకేం పనిష్మెంట్ ఇచ్చాడు? వాళ్ళ కొడుకుని మళ్ళీ రాజు చేసాడు. ఆయన్ని గూడా మహారాజుగా చనిపోయేలా చేసాడు.
ఓహ్! అప్పుడే చేయాలండి.
వాళ్ళ వాళ్ళ 10 తరాలు రాజులుగా ఉండేలాగా చేసాడు.
తర్వాత ఏ జన్మలో ఏం చేశాడు? చేశాడు?
అప్పుడు మన దేవుడు ఎక్కడ పనిష్ చేసాడు?
అంటే ఆ జన్మలోనే పనిష్మెంట్ కరెక్ట్‌గా జరగాలని లేదు గదా! ఎప్పుడు ఎలా జరిగింది నువ్వు చూడలేదు గదా! మనం చూడలేము దాన్ని వాటన్నిటిని.
ఆ! మరి ఇంక చూడందానికి దేనికి సార్?
కరెక్ట్‌గా అప్పుడే ఎమ్మటనే జరగగానే.
ఏమీ తెలియని.